ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఏదేదో మాట్లాడుతున్నాడు, మాట్లాడాలి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు, ఆ కుర్చీ కాపాడుకోవడం కోసం మాట్లాడుతున్నాడు. అరే బ్రీఫ్ కేసులు, సూట్ కేసులు అందిస్తూ కుర్చీని కాపాడుకుంటూ కమిషన్ల ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి ఒక వ్యక్తి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని విమర్శించేటువంటి స్థాయి నీది అని చెప్పని భారతీయ జనతా పార్టీ సూటిగా అడుగుతా ఉంది. ఓటుకి నోటు కేసులో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడి బెయిల్ మీద ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఈ బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తికి బాసటగా ఎవరున్నారంటే మరో బెయిల్ మీద ఉన్నటువంటి ఒక రాహుల్ ఈయనకి అండగా ఉన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చాడు. ఆయనకి బ్రీఫ్ కేసులు, సూట్ కేసులు అందిస్తేనే ఈయనకి అండ. అదే వీళ్ళ యొక్క కమిషన్ల యొక్క పాలన నడుస్తున్నది అని చెప్పని నేను పేర్కొంటూ, ముమ్మాటికి ఆ ఓటుకి నోటు కేసులో కవిత కోసం ఆ రోజు కేసీఆర్ ఈ రేవంత్ రెడ్డిని కాపాడాడు. ఆ ఓటుకు నోటు కేసులో కవిత కోసం ఈ కేసీఆర్ ఆ రేవంత్ రెడ్డిని కాపాడాడు. ఇప్పుడు మళ్ళీ క్విడ్ ప్రో కో లాగా కవిత కోసం ఈ రేవంత్ కేసీఆర్ని కాపాడటానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆ క్విడ్ ప్రో కోలో భాగంగా కవిత కోసం ఈ రేవంత్ కేసీఆర్ని కాపాడటానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందుకనే దాంట్లో భాగంగానే రేవంత్ వేసినటువంటి ప్లాన్లో ఇప్పుడు కవిత నడుస్తూ ఉంది. అప్పుడు కవిత వేసినటువంటి గీసిన గీతలో రేవంత్ నడుస్తూ ముందుకెళ్ళాడు. అప్పుడు జరిగిన చరిత్ర, ఇప్పుడు జరుగుతున్నటువంటి చరిత్రని తెలియజేస్తూ ఈయనట మోడీ గారిని ఓడగొడతాడట. ఈయన మాట్లాడుతున్నటువంటి మాటలు, నువ్వే మా పార్టీ యొక్క నాయకుడి చేతిలో చావు దెబ్బతిని ఘోరంగా ఓడి ఇంట కూర్చునేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి స్థితిని నువ్వా మమ్మల్ని ఓడగొట్టడానికి నువ్వు వచ్చేది? నీకు రోజులు దగ్గర పడ్డాయి మిస్టర్ రేవంత్, గుర్తుపెట్టుకో, నీకు రోజులు దగ్గర పడ్డాయి. ఇంకా నెలలు లెక్క పెట్టుకోవాలి నీ ముఖ్యమంత్రిలో ఉండేది కాలం విషయంలో. అందుకనే ఆ రాహుల్ ఏ రకంగా వ్యవహారం చేస్తున్నాడో మనం చూస్తా ఉన్నాం. మళ్ళా సార్వత్రిక ఎన్నికలు 5 సంవత్సరాల కాలంగా వస్తాయి. దాంట్లో 2 సంవత్సరాలు పూర్తయింది అనుకుందాం. సంవత్సరం పార్లమెంటు పూర్తయింది, సంవత్సరం దాటింది. కానీ నీ యొక్క పదవి 20 నెలలు దాటింది. నెలలు గుర్తుపెట్టుకో, నిన్ను ఇంటికి పంపించడం ఖాయమని చెప్పని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.